INQUILABTV prime time news కి స్వాగతం. మొంథా తుఫాన్ కారణంగా వారం రోజుల పాటు మత్స్యకారుల చేపల వేటకు అంతరాయం ఏర్పడ్డ నేపథ్యంలో కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో మత్స్యశాఖ ఇన్స్పెక్టర్ బి రాజేంద్రరావు, రెవెన్యూ, పౌర సరఫరాల శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మత్స్యకారుల సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరై ఏలేశ్వరం మండల పరిధిలోని సుమారు 410 మంది మత్స్యకార కుటుంబాలకు ఒక్కొక్కరికి 50 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులను, వేటకు వెళ్లి ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ ముంథా తుఫాన్ ప్రభావంతో పలు కుటుంబాలకు నష్టం వాటిల్లిందని, ముఖ్యంగా మత్స్యకారులు వారం రోజుల పాటు ఉపాధి లేక ఇబ్బందులకు గురవుతున్నారని, వారి కష్టాలను గుర్తించి కూటమి ప్రభుత్వం మత్స్యకారుల కుటుంబాలకు అండగా నిలిచిందని, ప్రభుత్వం మత్స్యకారుల కుటుంబాలను ఆదుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి బి శ్రీనివాస్, తహసీల్దార్ కుసరాజు, MSO కె రవి, మండల టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల పెదబాబు, కౌన్సిలర్లు అలమండ చలమయ్య, బుదిరెడ్డి గోపి, మూది నారాయణస్వామి, ఎండగుడి నాగబాబు, కోణాల వెంకటరమణ, రాయుడు, వైభోగుల సుబ్బారావు, నాయకులు బుగతా శ్రీను, కర్రోతు గాంధీ, నూగతాటి ఈశ్వరుడు, పలివెల శ్రీనివాస్, జిగటాపు సూరిబాబు, పెంటకోట శ్రీధర్ తదితర కూటమి నాయకులు, అధికారులు, మత్స్యకార కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మేము రెండు తీసుకుని వెళ్ళిపోతాం తమ్ముడు, ఎక్కువ తీయం కదా.
యాభై పైకి ఎక్కించండి రా, మొంథా తుఫాన్ సందర్భంగా మత్స్యకారుల సహాయక సహకారాలు అందించడానికి ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి సత్యబాబు రాజా గారికి, అదేవిధంగా అధికారులకు, వేదిక ఉన్నటువంటి ఇతర నాయకులకు, మరి మత్స్యకారులు మత్స్యకారులు అని చెప్పి మనం అందరం అనుకుంటున్నాం. వీళ్ళు గంగపుత్రులు. వీళ్ళు కేవలం నీటి మీదే వీళ్ళ బతుకులు ఉంటాయి తప్ప బయట అయితే కాదు. వీళ్ళ జీవనోపాధి కేవలం నీరు. ఆ నీటి మీదే వీళ్ళు చేపలు పెంచుకోవటం, తద్వారా వాళ్ళ కుటుంబాలు పోషించుకోవటం. మగవాడు వల పట్టుకొని ఏటకెళ్ళి అతను తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గర ఆడమనిషి తన భర్త తిరిగి రావాలని చూసుకోవటం, అతని కోసం ఎదురు చూడటం. వచ్చిన భర్త అతను తీసుకొచ్చిన చేపల్ని మా గ్రామంలో జరిగేటటువంటిది వాటిని మహిళలు బుట్టల్లో పెట్టుకొని వ్యాపారం చేసుకుంటూ కుటుంబాలు పోషించుకునే స్థాయి ఇది. ఈ తుఫాను వల్ల కుటుంబాలన్నీ కూడా ఎక్కడికి పని లేకుండా ఉండిపోవడం వల్ల వాళ్ళ కుటుంబాలు చాలా నిరాశ్రయమైనటువంటి పరిస్థితిలో ప్రభుత్వం ఈవేళ మన కూటమి ప్రభుత్వం గుర్తించి కావలసినటువంటి ఇంతవరకు కూడా ఎప్పుడు ఈ స్థాయిలో ఎవరికి కూడా పంచిపెట్టడం జరగలేదు. మరి 50 కేజీల బియ్యం, పప్పు, పంచదార, నూనె, ఉల్లిపాయలు ఇన్ని కూడా ఒకేసారి పంచిపెట్టడం కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులైనటువంటి మన శాసనసభ్యురాలు పోరాటం చేసి కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకారులు మన సంఘాలను కూడా కలిపి మనకు కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కల్పించడం కోసం వాళ్ళు ఇక్కడ తీసుకురావడం కూడా జరిగింది. ఇది చక్కని అవకాశం. ఇక్కడ మనం ఆలోచించవలసింది అంటే ఏలేశ్వరం మండలంలో ఉన్నటువంటి కుల సంఘాలన్నింటిలో కూడా నెంబర్ 1 కుల సంఘం ఏదైనా ఉందంటే అది కేవలం మత్స్యకారుల సంఘం, నెయ్యిల సంఘం అంటుంటాం మనం. వీళ్ళు ఒకే ఒక మాట మీద ఒకే ఒక యూనిట్గా ఉండి మంచైనా చెడ్డైనా సంఘంలో ఎవరైనా పెద్ద ఒక మాట ఇస్తే చివరి వరకు ఆ మాట మీద నిలబడి ఉండేటువంటి సంఘాలు. ఎక్కడ ఎవరికి చేయి చాపేటువంటి మనుషులు కాదు, వాళ్ళ కష్టాల మీద వాళ్ళు బతికే మనుషులు. అందుగురించి వీళ్ళ యొక్క పరిస్థితిని గమనించి ఇవాళ ప్రభుత్వం ఈ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు అలాగే అధికారులు కానీ నాయకులు కానీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ కుటుంబాలను మనం కేవలం తుఫాను బాధితులుగా కాకుండా భవిష్యత్తులో బలహీన వర్గాలకు సంబంధించిన ఈ కుటుంబాలకి ఆర్థిక సహాయ సహకారాలు కానీ అలాగే కమ్యూనిటీ సహాయ కూడా ప్రత్యేకంగా సెలవు తీసుకున్నాను. Thank you sir, thank you.
నిత్యావసర వస్తువులు అన్నది ఇవ్వాలి, వారికి అండగా నిలబడాలి అనే లక్ష్యంతో ఈ మత్స్యకార సోదరులకు ఈరోజు ఈ నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం అన్నది కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన నియోజకవర్గంలో కూడా మాకు సముద్రం లేకపోయినా రిజర్వాయర్ ఉంది, దాంట్లో చాలామంది దాన్ని నమ్ముకుని బతుకుతున్నారు అని మేము కూడా డిపార్ట్మెంట్ వారి తరఫున వారికి వివరించడం జరిగింది. ఈరోజు మన నియోజకవర్గం నుంచి ఈ నిత్యావసర వస్తువులు మనకి కూడా ఈ సివిల్ సప్లైస్ నుంచి వాటి నుంచి పంపించడం, ప్రభుత్వం తరపు నుంచి మనకు కూడా పంపించడం. ఎక్కడ మాటలు చెప్పేసి ఇంట్లో కూర్చుని మీరు ఈ 4 రోజులు మీరందరూ కూడా చూసే ఉంటారు. మా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింద స్థాయి వరకు అందరూ కూడా ఫీల్డ్ మీదే ఉండి ఎక్కడా కూడా ఎటువంటి నష్టం జరగకూడదు, ప్రజల భద్రతగా ఉండాలని ఒక లక్ష్యంతో పనిచేసాం. అది మీ అందరికీ కూడా తెలుసు. మేము మాటలు కాదు చేతలతోటే చూపిస్తామన్నది మరొకసారి మేమందరం నిరూపించుకున్నాం. మీ భద్రతని మేము కలకాలం కాపాడు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల అంటే ఎంపీ మొదలుకొని ఎమ్మెల్యే కింద స్థాయి వార్డు కౌన్సిలర్ వరకు కూడా ఈ 4 రోజులు ఇల్లు వదిలి పరిస్థితులు మానిటర్ చేస్తా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒకవైపు, IT శాఖ మంత్రి తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు నారా లోకేష్ గారు ఒకవైపు, జనసేన పార్టీ అధినేత మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఉధృతిని మానిటరింగ్ చేస్తూ కింద ఉన్నటువంటి కార్యకర్తల్ని గ్రౌండ్ లెవెల్లో పనిచేయండి అని చెప్పి చేయడం, ఎమ్మెల్యేలు చూస్తే వాళ్ళ పనితీరు మిగతా చోట్ల మనం చూడలేదు, కానీ మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు మీరు టీవీల ద్వారా లేదంటే ఇతర సామాజిక మాధ్యమాల ద్వారా చూసే ఉంటారు. నిన్న రాత్రి కూడా ధర్మవరం ప్రత్తిపాడు మండలానికి సంబంధించినటువంటి ధర్మవరం గ్రామంలో పంట నష్టపోయిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతు సోదరులు తెలియజేసిన వెంటనే రాత్రి 6:30 7 గంటలు దాటినా కానీ ఖచ్చితంగా ఆ సోదరుల దగ్గరికి పోవాలని చెప్పి పర్యటించి గత 4-5 రోజుల నుంచి ఉధృతంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ కుటుంబం కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి కింద నాయకులు పనిచేస్తూ ఉంటే, గత 5 సంవత్సరాలు మన రాష్ట్రానికి దురదృష్టవశాత్తు ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో ఒక మాట చెప్పడం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారు సృష్టించిన విపత్తు అంట. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయడానికి తీసుకొచ్చినటువంటి విపత్తు అని చెప్పి హాస్యాస్పదంగా మాట్లాడటం, అటువంటి వ్యక్తిని గత 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా మనం మోసినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజల దౌర్భాగ్యం దుస్థితి అని చెప్పి ఈ సందర్భంగా మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి సోదరులు గత 5 రోజులుగా మీరు ఎవరైనా ఏమన్నా పనికిపోయారా? రాష్ట్రంలో ఇక్కడ మన ప్రాంతంలో 420 కుటుంబాలు ఉంటే రాష్ట్రంలో కొన్ని వేల మత్స్యకార కుటుంబాలు ఇళ్లకు పరిమితం అయిపోయిన కుటుంబ పోషణ కష్టంగా ఉన్న సందర్భంలో ఉంటే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళకి 50 కేజీల బియ్యం, వాటితో పాటు కుటుంబానికి అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు ఇస్తూ ఉంటే ఆ పెద్ద మనిషి ఇది చంద్రబాబు నాయుడు గారి విపత్తు అని చెప్పి కామెంట్ చేయడం మీరందరూ కూడా ఆలోచన చేయాలి. భవిష్యత్తులో ప్రత్తిపాడు నియోజక సత్యప్రభ గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని బలోపేతం చేయడానికి ప్రజలందరూ కూడా మీరు కిందకి తీసుకుపోవాలి ఈ విషయాలు అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై హింద్, జై.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.